Gangs of Godavari సినిమాతో హిట్ కొడుతున్నానని కాన్ఫిడెన్స్ వ్యక్తం చేశారు హీరో విశ్వక్ సేన్. ఈ నెల 31న థియేటర్లో gangs of godavari విడుదలవుతున్న సందర్భంగా సినిమా యూనిట్తో కలిసి తిరుమల శ్రీవారి సేవలో హీరో విశ్వక్ సేన్ పాల్గొన్నారు. స్వామివారిని సినిమా రిలీజ్కు ముందు వచ్చి దర్శించుకోవడం తనకు సెంటిమెంట్గా మారిపోయిందన్నారు విశ్వక్. విశ్వక్తో ఫోటోలు దిగేందుకు అభిమానులు పెద్ద ఎత్తున ఉత్సాహం చూపించారు.
గోవిందా, ఏం లేదు, నా ప్రతి సినిమా సెంటిమెంట్. ఇంకా స్వామివారి దర్శనం కూడా చాలా బాగా అయింది. సో 31 థియేటర్లో రిలీజ్ సినిమా, అందరూ వచ్చి చూడండి. సో టీం అందరం వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడం ఇంకా ప్రతి ఫిలింకి ముందు సెంటిమెంట్.
Next project.
ఇప్పుడైతే 31st gangs of Godavari release. ఇంకా మిగిలిన డీటెయిల్స్ ఒకసారి అవి రిలీజ్ అయిపోతే చెప్తాను. సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, వెరీ కాన్ఫిడెంట్ అందరం. నేను మా కో ప్రొడ్యూసర్ వెంకట్ గారు అందరం కలిసి వచ్చింది. నన్ను వాళ్ళని చేయగోపురం లోపల గోపురం రాదుగా,
ఇది వస్తుంది బయటది.
ఇంకా ఇదైతే వచ్చేస్తుంది. ఇక్కడ
బా ఏ ఐఫోనే కదా అన్నా, ఒక ఫోటో అంటాను మనోడికి.
అందరు కారు దగ్గర పోయినాక ఇచ్చిన అందరు. ఆ వీడియో కూడా వచ్చింది యూట్యూబ్లో. గిఫ్ట్ రా.
చాలు, నేను చేసాను. ఏది తీసుకో. సర్లే, కట్ చేసుకో.
ఇప్పుడు తీరా ఫోటో.